నిలబడరి. అవతలకు వాడుతూ.
నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఎక్కడికి వెళ్తున్నామంటే ఓంకారం. ఓంకారం అంటే గంగా సమేత ఉమామహేశ్వర క్షేత్రం అంటారు. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బండాత్మకూరు నుంచి వెళ్తే కనుక 20 కిలోమీటర్స్ ఉంటుంది. సింగవరము అవి రెండు ఊర్లేమో వస్తాయి. అవి సోమయాజులపల్లె అవి దాటేసుకొని ఓంకారం వెళ్ళాల్సి వస్తుంది. అయితే మాకు కొండలో నల్లమల ఫారెస్ట్, ఇదంతా నల్లమల ఫారెస్టే. మేము వెళ్తున్న దారంతా ఇక్కడ నుంచి వెళ్తున్నాము. వెనకాల వచ్చేది మా అబ్బాయి, నా కూతురు, మా బావగారు ముగ్గురు వస్తున్నారు వెనకాల, మా వెనకాల. ఇక్కడ చిన్న బ్రిడ్జ్ లాగా ఉంది, కిందకి వెళ్ళాల్సి వస్తుంది. అందుకు తగ్గు ఉందనేసి భయపడి నేను దిగేసినాను.
నిదానంగా వారిని
మా వాడు వెళ్ళిపోతున్నాడు. నేను కిందకి దిగి నడుచుకుంటూ వెళ్ళాను అవతల బ్రిడ్జ్ అవతలకి.
వాయబ్బో.
చాలా బాగుంది ఇక్కడంతా. వాటర్ అయితే ఫుల్గా వస్తాయి అనుకుంటా, ఇప్పుడు ఎక్కువగా లేవు నీళ్ళు.
స్లోగా దిగాలి.
ఈ బ్రిడ్జ్ అయితే కొంచెం దూరం వరకు ఉంది కానీ నడుచుకుంటూ రావడం అంటే కొద్దిగా లేటే పడుతుంది. వాళ్ళైతే బండి మీద కాబట్టి తొందరగా వెళ్ళిపోయినారు. చుట్టూ చూస్తే అడవి, భయం వేసి తొందరగా నడుచుకుంటూ వెళ్ళాను. తొందర తొందరగా నడవడం కాదు, పరిగెత్తుకుంటూ వెళ్ళాను. ఒక్క క్లిప్ మాత్రమే తీస్తున్నాను, వీడియో కూడా తీయలేదు. అక్కడికైనా కానీ కొద్దిగానే తీసినాను. ఇదైతే మొత్తం తెలుగు గంగ కాలువనే. మొత్తానికి అయితే దగ్గరికి వచ్చేసినాము ఓంకారంకి.
ఏందడా భజన ఫస్ట్ వీడియోలో మనకు కావాల్సింది.
ఇక్కడ కార్తీకాలలో కానీ శివరాత్రికి కానీ ఫుల్గా ఉంటారు జనము. అయితే ఎంతమంది అన్నా రాని నిత్యాన్నదానం అనమాట. చాలా వెరైటీస్ చాలా మంది పెడతారు. ఎవరైనా మొక్కుకున్న వాళ్ళు కూడా పెడతాంటారు అనమాట ఇక్కడనే.
అందుకే
ఇదంతా తిరునాళ్ళ ఏరియా. ఇక్కడ గోశాల కూడా ఉంటుంది.
సగడ్డి వయ్యో.
చాలా ఆవులు ఉంటాయి ఇక్కడంతా.
ఎనీ టైం ఉంటాయా? ఎలా ఇప్పుడే ఎక్కువ ఉండేది. పోదాం పోదాం. నేను దగ్గర ఉన్నాను యాడ.
ఇక్కడ నార్మల్గా అయితే పాయసం ఫేమస్. ఈసారి పాయసం కుదరలేదు. వంట ఎప్పుడైనా కానీ, ఇప్పుడే కాదు మధ్యలో ఎప్పుడైనా కానీ నిత్యాన్నదానము కాసిరెడ్డి నాయనది. ఎప్పుడు మాకు పెట్టిన ఐటమ్స్ వచ్చేసి పాయసము, నెయ్యి, జిలేబీ ఆర్ పేని రెండిట్లో ఏదో ఒకటి వేస్తారు. ఇంకా సాంబారు, పులిహార చాలా ఉన్నాయి ఐటమ్స్ అయితే. మేము కొంచెమే పెట్టించుకొని తినేసినాము. ఇదంతా వంటలు చేసే ఏరియా. ఎన్ని అండాలు ఉన్నాయి చూడండి. ఒకటి అయిపోతే ఒకటి చేస్తారు. ఇవి పరాటాలు. పరాటాలు కూడా ఎంత పిండి విసికేసినారు.
ఇంకా ఇక్కడ చూడాల్సినది వచ్చేసి కాశీనాయన ఆశ్రమము. కాశీనాయన ఆశ్రమం నుంటే నిత్యాన్నదానము జరుగుతూ ఉంటుంది ఇక్కడ. ఇక్కడ అద్దాల మేడ ఉంటుంది. ఇది అద్దాల మేడ. లోపలికి వెళ్తే చుట్టూ అద్దాల మేడ ఉంటుంది. లోపల కాశీనాయన విగ్రహం ఉంటుంది. మొత్తం అడవి కాబట్టి వెదురులు ఎక్కువ ఉన్నాయి. వెదురు గుమ్ములు ఇవి అన్నీ. తర్వాత ఇక్కడ అంతా కూర్చోడానికి బండలు అవన్నీ బాగా అరేంజ్ చేసినారు. ఇక్కడ నుంచి వెళ్తే భజన చేస్తున్నారు అక్కడ ఒక చోట. దాని దగ్గర కానీ వెళ్ళిపోవాలని చిన్నగా వెళ్తున్నాము. అక్కడ ముందర కనిపించేది ఆలయము.
చూడు, మేము పోవాలి.
ఏ పోదాం పా, పోదాం పా అంటున్నాడు.
పార్క్ పాయే అంటే ఇది పోనపా పోనపా పోనపాయే భజన.
మా వాడు పార్క్ పార్క్ అనేది ఇదే. నవగ్రహాలు ఉండే ప్లేస్ ఇది మొత్తం. వాడు ఏమనుకున్నాడంటే ఇదంతా పార్క్ అనుకుంటున్నాడు.
ఆడింగా దాపెట్టుకుంటున్నారు కావచ్చు.
ఇక్కడ మొత్తము నవగ్రహాలు ఉన్నాయి. ప్రతి దాని మీద, ప్రతి విగ్రహం మీద వాళ్ళకి ఏదైతే నైవేద్యంగానో మరి ఏమో తెలియదు కానీ ఎవరికి ఏం సమర్పించాలో దాని గురించి రాసినారు.
యమ్మ యమ్మ యమ్మ.
సూర్యునిది ఇది. సూర్యునికి గోధుమలు అని రాసినారు. అట్లనే ఇక్కడ ఉన్న అన్నింటికి అట్లనే రాసి పెట్టినారు. మేము పూజలు అవి చేయం కాబట్టి తెలియదు కన్ఫర్మ్గా.
శుక్రుడు అంటే
శనిగలని రాసి పెట్టినారు ఏంటి?
ఆయనకి ఏవి ఇష్టం అంటే శనగలు.
ఇక్కడ మాలలు కట్టడానికి, పూలమాలలు కట్టడానికి తోట ఉంది, పూల తోట ఉంది. ఇంకా కూరగాయలు అవన్నీ చాలా పెద్ద ప్లేస్ ఉంది. అక్కడంతా వర్కర్స్ ఉంటారు, పండిస్తూ ఉన్నారనమాట. బాగుంటుంది ఇక్కడంతా. విజిట్ చేయాలనుకుంటే మాత్రం నంద్యాల నుంచి ఓంకారం బస్సు ఉంటుంది, ఈజీగా రావచ్చు.
ఇండియాలో వస్తారు కదా.
ఇంతేనండి వీడియో. వీడియో ఎట్లుందో కమెంట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఒక వీడియోతో మేము ముందు ఉంటాను.
రాజుగాడు.